ప్రఖ్యాత కథక్ నృత్య కళాకారిణి, నాట్యగురు మంగళ భట్ సోమవారం కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో చికిత్స పొందుతూ హైటెక్ సిటీలోని హాస్పిటల్లో ఇక సెలవు అంటూ వెళ్ళిపోయారు. ప్రముఖ కథక్ నాట్యగురు రాఘవరాజ్ భట్ సతీమణి మంగళ భట్ గత 35 ఏళ్లుగా హైదరాబాద్లో ఎందరినో కథక్ నాట్యంలో తీర్చిదిద్దారు. ఆమె భర్త రాఘవరాజ్ భట్ ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో లెక్చరర్గా సేవలు అందిస్తున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కారం స్వీకరించారు. మంగళవారం ఉదయం 9 గంటలకు బంజారాహిల్స్ రోడ్ నంబర్ 10లోని మిథిలా నగర్లోని ఆమె స్వగృహంలో కళా ప్రేమికులు, బంధుమిత్రులు సందర్శనార్థం ఉంచి జూబ్లీ హిల్స్ మహాప్రస్థానంలో మధ్యాహ్నం 1 గంటకు అంత్యక్రియలు నిర్వహించారు. మంగళ భట్ మృతి పట్ల మంత్రి జూపల్లి కృష్ణారావు సంతాపం తెలిపారు. మంగళ భట్, ఆమె భర్త రాఘవ్ రాజ్ భట్ కలిసి 1990లో హైదరాబాద్లో ఆకృతి కథక్ కేంద్ర డాన్స్ స్కూల్ను స్థాపించారు. ఈ స్కూల్లో వేల మంది నృత్యం నేర్చుకున్నారు. ఆమె మరణంపై ప్రముఖులు ఎందరో విచారం వ్యక్తం చేశారు.